అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా అక్టోబర్ నెలలో ఏపీ ప్రభుత్వం రెండు పథకాలను అమలు చేయబోతున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి రెండు పథకాల ద్వారా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వీళ్ళందరికీ కూడా మనకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ఇప్పటికే ఏపీ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ ప్రకారం సూపర్ సిక్స్ పథకాలను అయితే అమలు చేస్తూ ఉంది. మరి సూపర్ సిక్స్ పథకాలలో భాగంగా మరొక రెండు పథకాలను అమలు చేసి వారికి మరింత మేలు చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైందనమాట. మరి ఏ పథకాల ద్వారా కూడా డబ్బులు రాబోతున్నాయి, ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావనే విషయాన్ని మీకు నేను ఈ వీడియోలో నేను క్లారిటీగా తెలియజేస్తాను. మరి ఖచ్చితంగా ఇది చాలా ఇంపార్టెంట్ వీడియో. ఎందుకంటే మీరు ఏ పథకం ఎప్పుడు అమలు అవుతుందనేది తెలుసుకుంటే దానికి అనుగుణంగా మీరు ఈ ప్రూఫ్స్ అన్నీ కూడా రెడీ చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా చేసుకుంటే మీకు తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు అనేది వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా ఈ విధంగా మీరు చేయండి, మీకు ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదన్నమాట. మరి ఈ యొక్క రెండు పథకాలు ఏవి అనేది మనం తెలుసుకునే ముందు దయచేసి వీడియోను చివరి వరకు చూడడానికి మీరు ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది. ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు పూర్తి సమాచారాన్ని తెలుసుకునేటువంటి అవకాశం అయితే ఉంటుంది. దయచేసి వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఇవన్నీ కూడా వస్తాయి. మరి వాటి పైన నొక్కితే మీ ఫోన్లో ఉన్నటువంటి, వాట్సాప్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా వీడియో లింకును షేర్ చేయొచ్చు. దయచేసి లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం నుంచి ఏ పథకానికి సంబంధించిన సమాచారం వచ్చినా కానీ మీరు నేరుగా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. మరి ఉచితంగా మీరు తెలుసుకోవాలనుకుంటే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద నోటిఫికేషన్ గంట వస్తుంది ఆలని. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా మీరు తెలుసుకునేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని మీరు తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం ఇప్పటికే ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ పథకాలలో ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం కానీ, ఉచిత బస్సు ప్రయాణ పథకం కానీ, అలాగే మనకు తల్లికి వందనం పథకం కానీ, ఇట్లా కొన్ని పథకాలను ఇప్పటికే విడుదల చేయడం జరిగింది. రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ తొలి విడత కానీ ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. మరి తాజాగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వీళ్ళందరికీ కూడా ఈ అక్టోబర్ నెలలో రెండు పథకాలను అయితే అమలు చేయబోతున్నట్లు ప్రభుత్వం అయితే ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం మరి కాసేపట్లో అంటే ఈ తేదీ నుంచి కూడా వీళ్ళందరికీ కూడా ఈ యొక్క పథకాలు అయితే అమలు చేయబోతుంది. ఇందులో మొట్టమొదటిగా అమలు చేసేటువంటి పథకం చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో, ఎవరైతే పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మనకు ఈ యొక్క ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలనైతే ఇవ్వబోతోంది. మరి ఈ పథకానికి సంబంధించి ప్రభుత్వం విధి విధానాలు రూపొందించి మనకు ఈ దీపావళి నుంచి ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే వేయబోతోంది. మరి దసరా కానుకగా దరఖాస్తులు స్వీకరిస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. మరి ఇంకా దీనిపైన అధికారిక ప్రకటన రాలేదు. ఒకవేళ అధికారిక ప్రకటన కనుక వస్తే మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి మహిళలంతా కూడా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు ఉన్నటువంటి మహిళలంతా ration card, Aadhaar card, bank account సహాయంతో క్యాస్ట్ సర్టిఫికెట్, అంటే ఈ పథకం అనేది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకు వస్తుంది కాబట్టి వాళ్ళంతా కూడా ఈ ప్రూఫ్స్తో మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఈ ప్రూఫ్స్తో కనుక మీరు అప్లై చేసుకుంటే మీకు నిజంగా అర్హత ఉంటే కనుక, అర్హత అంటే మీకు ఎటువంటి సమస్య ఉండకూడదంటే ఆరు రకాల సమస్యలు ఉన్నాయి. ఇవి నేను ప్రతి వీడియోలో కూడా మీకు గుర్తు చేస్తూనే ఉన్నాను. ఇవి ఉంటే కనుక మీరు ఇప్పుడే క్లియర్ చేసుకుంటే, ఒకవేళ మీకు మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్లు వస్తుంటే నిజంగా మీకు మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్లు మీ పేరు మీద వస్తుందా లేదా అనేది మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. మీరు నేరుగా కరెంట్ ఆఫీస్కి వెళ్తే అక్కడ ఉన్నటువంటి ఏఈ గారి దగ్గర మీ యొక్క ఆధార్ కార్డుకు వేరొక మీటర్లు ఏవైనా లింక్ అయినాయో తెలుసుకొని ఆ లి ఆ మీటర్లను మీరు డీలింక్ చేసుకోవచ్చు. అంటే మీకు లేకుండా అవి తీసేయచ్చు అనమాట. అవి తీసేస్తే మీకు ఈ యొక్క మీటర్ల సమస్య అనేది పోతుంది. అంటే అప్డేట్ అవ్వడానికి చాలా సమయం పడుతుంది, అయినా కానీ మీకు ఈ మీటర్ల సమస్య అనేది పోతుంది. మీటర్ల సమస్య పోతే అంటే మీ పేరు మీద వేరే సంబంధం లేనటువంటి మీటర్లు కూడా ఉన్నాయి. చాలామందికి ఇటీవల మనకు ఒక పథకాన్ని విడుదల చేసినప్పుడు చాలామంది గ్రీవెన్స్ పెట్టుకునే దానికి వెళ్ళినప్పుడు ఈ మీటర్లకు సంబంధించి చెక్ చేస్తే వేరే వేరే మీటర్లు, అంటే మీరు ఎక్కడైనా అద్దింట్లో ఉండింటారు, అద్దింట్లో ఉన్నవారు మీ మీద మీ మీ పేరుకి ట్రాన్స్ఫర్ చేసింటారు. ఆ మీటర్ అనేది మీ యొక్క ఆధార్ కార్డు లింక్ చేసింటారు. ఇట్లా లింక్ చేయడం వల్ల ఏమవుతుందంటే మీ పేరు మీద ఎక్కువగా మీటర్లు ఉన్నట్టు చూపిస్తాయి. ఈ మీటర్లు ఉన్నట్టు చూపించడం వల్ల ఏమవుతుందంటే మీకు ఇక్కడ సమస్య అనేది వస్తుంది. కాబట్టి ఈ మూడు వందల యూనిట్ల కంటే కరెంటు బిల్లు ఎక్కువ ఉన్న వాళ్ళు మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఆ విధంగా కరెంట్ ఆఫీస్కి వెళ్ళి ఈ సమస్య అనేది క్లియర్ చేసుకుని, ఒకవేళ మీ పేరు మీద ఎక్కువగా ఉన్నా కానీ మార్చుకునేటువంటి అవకాశం ఉంది, ప్రభుత్వం మార్చేస్తుంది. అది కూడా ఒకసారి మీరు మార్చుకోవడానికి అవకాశం ఉంది, ఒకసారి ట్రై చేయండి. దీంతో పాటుగా మనకు నాలుగు చక్రాల వాహనం మీకు ఏదైనా ఉంటే, అంటే ఏదైనా కారు ఇట్లాంటిది ఏదైనా ఉంటే కూడా అది కూడా మీకు ఈ సంక్షేమ పథకాలు రావాలంటే మీరు మీ పేరు మీద లేకుండా చూసుకోవడం తప్పనిసరి. కాబట్టి మీ పేరు మీద లేకుండా ఒకసారి దాన్ని వేరొకరి పేరు మీద ట్రాన్స్ఫర్ చేసుకోవడము, ఇవి చేసుకొని క్లియర్ చేసుకోండి. అలాగే మీ పేరు మీద కనుక భూమి ఎక్కువగా ఉంటే మెట్ట మాగాని కలిపి పదమూడు ఎకరాల కంటే ఎక్కువగా ఉండకూడదు. దానికి మించి కనుక మీ పేరు మీద ఉంటే మీరు ఏం చేస్తారంటే ఒకసారి ఈ యొక్క మెటా మాగాని సంబంధించి మీరు క్లియర్ చేసుకోండి. ఆ వేరొకరి పేరు మీదకి ట్రాన్స్ఫర్ చేయ మీ కుటుంబ సభ్యులు ఎవరికైనా అట్లా చేసుకోండి. అలాగే మీరు గతంలో ఎప్పుడో ఒకసారి ఇన్కమ్ ట్యాక్స్ అనేది చెల్లించి ఉంటారు. ఆ ఇన్కమ్ ట్యాక్స్ అనేది చెల్లించిన తర్వాత మీకు ఏమవుతుందంటే ఇప్పుడు కూడా అదే చూపిస్తూ ఉంటుంది. ఇట్లా ఇన్కమ్ ట్యాక్స్ ప్రాబ్లం కనుక ఉంటే ఒకసారి మీరు ఇన్కమ్ ట్యాక్స్ ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్కి వెళ్ళి దానికి సంబంధించినటువంటి పత్రాలను తీసుకొచ్చి మీ సచివాలయంలో ఇచ్చి మీరు క్లియర్ చేసుకోవచ్చు ఈ యొక్క ఇన్కమ్ ట్యాక్స్ ప్రాబ్లం ఉన్నవారు. ఇట్లా అనేక రకాల ఉన్నాయి, ఇవన్నీ కూడా చెక్ చేసుకోండి. దాంతోపాటుగా మీరు ప్రభుత్వ ఉద్యోగులను కనుక వచ్చింటే మీరు ప్రభుత్వ ఉద్యోగులు కాదని చెప్పేసి ఎన్ఓసి తీసుకుని సమర్పిస్తే ఇది కూడా మీకు క్లియర్ అయిపోతుంది. ఈ ఆరు రకాల ప్రాబ్లమ్స్ని మీరు క్లియర్ చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ ఆరు రకాల ప్రాబ్లమ్స్ మీకు ఏమైనా ఉన్నాయా అనేది ఒకసారి మీరు చెక్ చేయండి. మీకు చెక్ చేస్తే మీకు తెలిసిపోతుంది. ఇక్కడ ఈ ఆరు రకాల ప్రాబ్లమ్స్ లేకపోతే మీకు ఎటువంటి సమస్య లేదు. ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం మొట్టమొదటిగా అక్టోబర్ నెలలో దీపావళి తర్వాత మనకు ఖాతాల్లోకి జమ చేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మీకు ఆటోమేటిక్గా ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వచ్చేయడం జరుగుతుంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేదనమాట. కాబట్టి ఈ విధంగా మీరు చేసుకోండి, ఖచ్చితంగా మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుందన్నమాట. మరి గుర్తుపెట్టుకోండి, మొట్టమొదటిగా అక్టోబర్ నెలలో అమలయ్యేటువంటి పథకం ఇదనమాట. మరి దీంతో పాటుగా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి ఇవన్నీ కూడా క్లియర్ చేసుకోండి. దాంతోపాటుగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ కానీ, ఈకేవైసీ కానీ, బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింకు ఇవన్నీ కూడా చేసుకోవడానికి కూడా మీరు ప్రయత్నం చేయండి. ఇవి చేసుకుంటే కూడా మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా పథకం విడుదలైన వెంటనే కూడా మీకు డబ్బులు అనేది అకౌంట్లోకి వచ్చేస్తాయి అన్నమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి మీరు వెంటనే కూడా ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మరి దీంతో పాటుగా మరొక పథకాన్ని కూడా ఏపీ ప్రభుత్వం ప్రారంభించాలని చెప్పి చూస్తుంది. మరి మరొక పథకం ద్వారా కూడా మీకు ఇక్కడ లబ్ధి జరిగేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం వితంతు పింఛను, వృద్ధాప్య పింఛను, ఒంటరి కాబట్టి మనకు ఇప్పటికీ ఈ యొక్క కొత్త పింఛన్లకు ప్రభుత్వం అయితే అవకాశం అయితే ఇవ్వలేదు. మరి ఇప్పటి వరకు కూడా కొత్త పింఛన్లకు అవకాశం లేకపోవడంతో చాలామంది ఈ యొక్క పింఛన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారికి ఎట్టకేలకు అవకాశం ఇచ్చేందుకు మనకు ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధంగా సిద్ధమైతే అవుతుంది. మరి అక్టోబర్ నెలలో దీపావళి తర్వాత అంటే ఇప్పుడు వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. ఇప్పటికే పింఛన్ రద్దు నోటీసులు తీసుకున్నటువంటి వారికి, అలాగే కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క వెరిఫికేషన్ అనేది చేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. ఈ వెరిఫికేషన్ చేసిన తర్వాత మనకు కొత్త పింఛన్లకు అవకాశం ఇస్తామని చెప్పారు. మరి నెల చివరిలో మనకు కొత్త పింఛన్లకు అంటే ఇప్పటి వరకు కూడా వితంతు పింఛన్లకు అవకాశం ఇవ్వలేదు, అలాగే వృద్ధాప్య పింఛన్లకు అవకాశం ఇవ్వలేదు, అలాగే నాలాంటి వికలాంగ పింఛన్లకు కూడా అవకాశం ఇవ్వలేదు. మరి ఈ పింఛన్లన్నిటికీ కూడా ప్రభుత్వం అవకాశం అయితే ఇస్తుంది. అవకాశం ఇచ్చిన తర్వాత మీరంతా కూడా ఈ కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకుంటే మీకు అర్హతను బట్టి మీకు యొక్క పింఛన్లు అనేటివి పంపిణీ చేయడం జరుగుతుందన్నమాట. మరి కొత్త పింఛన్లకు కూడా అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. ఇప్పటి వరకు కూడా ఏపీ ప్రభుత్వం కేవలం భర్తకు పింఛను వస్తూ ఉండి భర్త గనక చనిపోతే ఆ భర్త పింఛనును భార్యకు బదిలీ చేస్తూ అవకాశం ఇచ్చిందే తప్ప వేరే విధంగా అవకాశం అయితే ఇవ్వలేదు. మరి భర్తకు పింఛను రాకుండా భర్త చనిపోయినటువంటి వితంతు మహిళలు ఇప్పటికీ కూడా కుటుంబాన్ని పోషించుకోలేక ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారు. అలాగే నాలాంటి కొత్త వికలాంగులు కొత్తగా సదరం సర్టిఫికెట్లు తీసుకుని మనకు కొత్త పింఛన్లకు ఎప్పుడు అవకాశం ఇస్తారా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వీరందరికీ కూడా ప్రభుత్వం అవకాశం కల్పించేటువంటి అవకాశాన్ని అయితే కల్పించబోతోంది అక్టోబర్ నెలలో. మరి మొట్టమొదటిగా మనకు ఈ అక్టోబర్ నెలలో ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే అమలు చేస్తారు. తర్వాత ఈ కొత్త పింఛన్లకు ప్రభుత్వం అవకాశం ఇస్తుంది. మొత్తం కూడా ఈ నెల చివరిలో మనకు ఈ రెండు పథకాల ద్వారా కూడా లబ్ధిదారులకు మరింత మేలు జరిగేటువంటి అవకాశం ఉందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెబుతోంది. మరి రెడీగా ఉంటే మీకు రెండు పథకాల ద్వారా కూడా డబ్బులను వేసేందుకు ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇవ్వబోతోంది. మరి ఖచ్చితంగా మీరు ఈ యొక్క రెండు పథకాల ద్వారా కూడా లబ్ధి పొందండి. అక్టోబర్ నెలలో ఈ రెండు పథకాలు కూడా అమలయ్యేటువంటి అవకాశం ఉంటుంది. మరి ration card, Aadhaar card, bank account అనేది తప్పనిసరిగా ఉంది. ఇవి తప్పనిసరిగా చేసుకోండి. మరి పింఛన్లకైతే మీ భర్త death certificate, ration card, Aadhaar card సపరేట్గా ఉండాలి. ఇవన్నీ కూడా ఉంటేనే మీకు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి జరుగుతుంది. మరి సిద్ధంగా ఉండి ఈ యొక్క రెండు పథకాలు కూడా అక్టోబర్ నెలలో అమలు కాబోతూ ఉన్నాయి. మరి ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.